నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని అవ్యంగ సప్తమి లేదా పాపనాశన సప్తమి లేదా ద్వాదశ సప్తమి అనే పేర్లతో పిలుస్తారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే ఈ సప్తమి సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అందులోనూ సప్తమి తిథి ఆదివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి దీన్ని భాను సప్తమి అనే పేరుతో కూడా పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు. ఎప్పుడైనా సరే ఆదివారం సప్తమి తిథితో కలిసి వచ్చినప్పుడు ఆ భాను సప్తమి అనేది సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు అవుతుంది. ఆ రోజు చేసే ప్రత్యేకమైన స్నానం ఏడు జన్మల దరిద్రాలను తొలగింపజేస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి జన్మ జన్మల దరిద్రం పోవాలంటే ఈ భాను సప్తమి, అవ్యంగ సప్తమి, పాపనాశన సప్తమి, ద్వాదశ సప్తమి అనే పేర్లు కలిగినటువంటి ఈ ప్రత్యేకమైన ఆదివారం రోజు సూర్యుడికి ప్రియమైన స్నానం చేయాలి. సూర్యుడికి ప్రియమైన స్నానం ఎలా చేయాలంటే మీ ఇంట్లో తూర్పు దిక్కులో బియ్యపిండితో గుండ్రంగా ఒక రూపు గీసి, అంటే ముగ్గు వేసి, దాని మీద కొన్ని దర్భలు ఉంచి ఆ దర్భల మీద ఒక బిందె ఉంచండి. ఆ బిందెలో నీళ్లు పోయండి. ఆ నీళ్ళలో ఎర్రటి పూలు కొన్ని వేయండి. వీలైతే కొద్దిగా కుంకుమ పువ్వు కూడా కలపండి. ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇది సూర్యుడికి ఇష్టమైన స్నానం అవుతుంది. ఈ స్నానం చేసేటప్పుడు కూడా సూర్యుడి ధ్యాన శ్లోకం చదువుకొని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేశాక సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన విధంగా అర్ఘ్యం విడిచిపెట్టాలి. సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే భానుసప్తమి సందర్భంగా రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లల్లో ఎర్రటి పుష్పాలు, ఎండు మిరపకాయలో ఉన్నటువంటి గింజలు కొన్ని వేసి, ఆ తర్వాత కుంకుమ పువ్వు కూడా కొద్దిగా వేసి ఆ నీటితో తూర్పు దిక్కు వైపుకు తిరిగి మొక్కలో పన్నెండు సార్లు ఆ నీళ్లు విడిచిపెట్టాలి. ఇదే సూర్యుడికి ఇష్టమైన అర్ఘ్యం అవుతుంది. పన్నెండు సార్లు ఆ నీళ్లు విడిచిపెట్టేటప్పుడు ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోమని జపించుకోవాలి. ఇలా అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఆదివారము సప్తమి కలిసి వచ్చిన శక్తివంతమైన భాను సప్తమి కాబట్టి ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగించాలి. ఈ ద్వాదశ ఆదిత్య దీపం పెడితే జాతకంలో ఉన్నటువంటి రవిగ్రహ దోషాలు, మీ రాశి పరంగా ఉన్న రవిగ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ప్రమోషన్లు తొందరగా రావటానికి, రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి ఎదగటానికి, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా మీకు కలిసి రావటానికి, అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి భానుసప్తమి సందర్భంగా ఈ ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగించాలి. ఈ ద్వాదశ ఆదిత్య దీపం ఎలా పెట్టాలంటే మీరు స్నానం చేశాక ఇంట్లో ఎక్కడైనా తూర్పు వైపు ఒక పీట ఉంచండి. ఆ పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ పీట మీద ముగ్గు వేసి బియ్యం పిండితో ఆ ముగ్గు మీద ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలా పన్నెండు ఒత్తులు విడిగా వేసి ఇంట్లో తూర్పు వైపు దీపం పెడితే దీన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. భాను సప్తమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. అలాగే అవ్యంగ సప్తమి, పాపనాశన సప్తమి, ద్వాదశ సప్తమి అనే పేర్లున్నటువంటి ఈ ప్రత్యేకమైన శ్రావణ శుక్ల సప్తమి తిథి రోజు సూర్యుడి అనుగ్రహం కలగాలంటే రెండు ప్రత్యేకమైన మంత్రాలు చదువుకోవాలి. మొదటి మంత్రం ఓం గభస్తయే నమః. గభస్తయే నమః అంటే వెలుగు కిరణాలు ప్రసరింపజేసే సూర్యుడికి నమస్కారం అని అర్థం. అలాగే రెండో మంత్రం ఓం ఏలాపుత్ర నాగాయ నమః. ఈ రెండు మంత్రాలు చదువుకోవాలి. ఈ రెండు మంత్రాలు ఎందుకు చదువుకోవాలంటే సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో ఒక్కొక్క నెలలో సూర్యుడు ఒక్కొక్క పేరుతో ఉంటాడు. కొన్ని ప్రత్యేకమైన కిరణాలు భూమి మీదకు ప్రసరింపజేస్తాడు. సూర్యుడి రథాన్ని కూడా ప్రతి నెలలో ఒక్కొక్క పేరున్నటువంటి సర్పమే తాడులాగా లాగుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో సూర్యుడికి ఇంద్రుడు అనే పేరుంది. ఇంద్రుడు అనే పేరుతో మానవ శరీరంలో కదలికలు నియంత్రిస్తూ ఉంటాడు. అంటే శరీరంలో అవయవాలన్నీ చక్కగా చైతన్యంగా ఉండటానికి, అవయవాల కదలికలు బాగుండటానికి శ్రావణ మాసంలో సూర్యుడు ఇంద్రుడు అనే పేరుతో అనుగ్రహిస్తూ ఉంటాడని, అలా ఇంద్రుడు అనే పేరున్న సూర్యుడి అనుగ్రహం కలగాలంటే గభస్థయే నమః అనే నామాన్ని చదువుకోవాలని ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. అందుకని ఓం గభస్థయే నమః అనే మంత్రాన్ని శ్రావణ శుక్ల సప్తమి రోజు చదువుకోవాలి. అలాగే సూర్యుడి రథానికి ఒక్కొక్క సర్పం ఒక్కొక్క నెలలో తాడులాగా లాగుతూ ఉంటుంది కాబట్టి శ్రావణ మాసంలో ఏలాపుత్ర అనే సర్పం లాగుతూ ఉంటుంది కాబట్టి ఓం ఏలాపుత్ర నాగాయ నమః అనే మంత్రం చదువుకోవాలి. ఈ రెండు మంత్రాలు చదువుకుంటే శ్రావణ శుక్ల సప్తమి సందర్భంగా సూర్యుడు విశేషంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అన్ని ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వీలైతే ఈరోజు ఒకటింబావు కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరికైనా రవిహోరలో దానం ఇవ్వండి. అంటే ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ రవిహోరా కాలంలో ఈ దానం ఇస్తే భానుసప్తమి సందర్భంగా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎరుపు రంగు నూలు వస్త్రాన్ని దానమిస్తే కూడా సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. అదే ఈ అవ్యంగ సప్తమికి ఉన్న ప్రత్యేకత. అవ్యంగ సప్తమి సందర్భంగా ఎరుపు రంగు నూలు వస్త్రం దానమిచ్చి మీకున్న జాతక దోషాలు పోగొట్టుకోండి. కాబట్టి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. మంత్రశాస్త్రపరంగా ఓం గభస్తయే నమః, ఓం ఏలాపుత్ర నాగాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకోవటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.